కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నిధులు విడుదల చేసింది కూటమి సర్కార్. ఇందులో అనేక మంది పాత్ర ఉంది. ఎందుకంటే అనేక సందర్భాల్లో అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వంలో భాగస్వాములైన మంత్రులు, ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు బయటికి వెళ్ళినటువంటి
ఉప ముఖ్యమంత్రులు బయటికి వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ప్రజల నుంచి వచ్చేటటువంటి విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకొని ఎస్పెషల్లీ ఆ విజ్ఞప్తులను పరిష్కరించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. సో ఇటీవల కాలంలో అలాంటి విజ్ఞప్తులు చాలా వచ్చాయి. ఇందులో భాగంగానే మాకు పెండింగ్కి సంబంధించినటువంటి బకాయిలు చాలా ఉన్నాయని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి మనం చూస్తున్నాం 6,700 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నిధులు విడుదల చేసినటువంటి సిచ్యువేషన్. కానీ YCP మాత్రం అది అంగీకరించట్లేదు. ఎందుకంటే మా హయాంలోనే భారీ ఎత్తున అప్పులు ఉన్నాయి, సో మరి ఆ అప్పులన్నీ కూడా చెల్లించాల్సిందే అని చెప్పేసి ఒక వితండవాదం చేస్తోంది అని అనిపిస్తుంది. ఏమంటారు అహ్మద్ మోసిన్ గారు?
సభ్యులందరికీ, రాష్ట్ర ప్రజానికాన్ని అందరికీ, తెలుగు వారు ఎక్కడున్నా వారందరికీ Prime9 యాజమాన్యానికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఒకసారి గత 5 సంవత్సరాల ప్రభుత్వ పరిపాలన, YCP ప్రభుత్వ పరిపాలన మీరు కనుక చూసుకుంటే వచ్చిన మొదటి 6 నెలల తర్వాత వచ్చిన కరోనాని సాకుగా చూపించి ఇవ్వాల్సిన ప్రతి పెండింగ్ బిల్లుని కానీ, ప్రజలకి చేకూర్చాల్సిన అనేక సబ్సిడీలు కానీ, అలాగే కాంట్రాక్టర్లు ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడే అరుణ గారు మాట్లాడినట్టు ఎంత ఇబ్బంది పెట్టారంటే కాంట్రాక్టర్లు అసలు ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఒక కాంట్రాక్టర్ 10 లక్షల రూపాయలు కాంట్రాక్ట్ చేయాలంటే ఎవరు డబ్బున్నోళ్ళు, చిన్నగారు కాంట్రాక్టర్లు దగ్గర ఎవరి దగ్గర స్టాక్లో లిక్విడ్ అమౌంట్ ఉండదు. ఎందుకంటే మేము గ్రామం నుంచి వచ్చిన వాళ్ళం, ఇక్కడ చాలా మేము చేసాము కొన్ని కాంట్రాక్ట్లు, జనాల్ని కూడా చూసాం కాబట్టి మహా అయితే రూపాయిన్నర రూపాయి వడ్డీకి తీసుకొచ్చి కాంట్రాక్ట్లు చేయటం జరుగుతుంది. 10 లక్షల లోపల, 20 లక్షల లోపల ఉన్న వాళ్ళు, అటువంటి వాళ్ళని మటుకు చాలా మానసికంగా ఆర్థికంగా వేధించడం జరిగింది. ఎందుకంటే ఒకసారి చూసుకుంటే గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం 2014-19లో చేసిన వాళ్ళనైతే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళని ఎట్లయినా ఇబ్బంది పెట్టాలని చెప్పి బిల్లులు ఆపటమే కాక కొత్తగా ప్రభుత్వం నుంచి 21% ఆ ఉన్న బిల్లులో కట్ చేశారు సార్. 2019 నుంచి 24లో తెలుగుదేశం పార్టీలో ఎవరైతే ఉండి అంతకుముందు బిల్లులు చేశారో వాళ్ళకి చెల్లించడమే కాక వాళ్ళ బిల్లు 21% కట్ చేసేసారు స్ట్రైట్ గా. 2-3 క్లాజులు పెట్టి. అసలు ఒక కాంట్రాక్ట్ చేస్తే ఒక కాంట్రాక్టర్కి మిగిలేదే 10% అయితే ఎట్లయినా ఈ వీళ్ళని భయపెట్టాలి, వీళ్ళని తెలుగుదేశం పార్టీ వాళ్ళని కానీ అసలు YCP కి ఎవరైతే అగేన్స్ట్ ఉంటారో ఆ 14 నుంచి 19లో పనిచేసిన ప్రతి ఒక్కడికి 21% స్ట్రేట్ ఫార్వర్డ్ గా బిల్ మీద కటింగ్ పెట్టేశారు. అదిగాక ఆ బిల్లు కట్ చేసిన తర్వాత కూడా బిల్లులైనా ఇచ్చారా అని ఒకసారి చూస్తే ఆ బిల్లులు కూడా ఇవ్వక మళ్ళీ ఈ కాంట్రాక్టర్లు కోర్టులకు వెళ్ళి ఆ మిగతా 79% బిల్లు తీసుకురావటం జరిగింది. లేకపోతే ఇంకా చాలా మందికి ఇంకా పెండింగే ఉంది. రానున్న రోజుల్లో అది కూడా రిలీజ్ చేస్తే బాగుంటుందని మొన్న కలవటం జరిగింది. దాని మీద కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వర్క్ చేస్తా ఉంది. కానీ కేవలం తన యొక్క పేపర్ యాడ్ల కోసం, జనంలో తన యొక్క ఆర్భాటాల కోసమే గత ప్రభుత్వం పనిచేయడం జరిగింది. ఒకసారి చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులు అంటే గవర్నమెంట్ లో ఒక ఇంటిగ్రల్ పార్ట్, వాళ్ళని అనేక ఇబ్బందులు పెట్టడం జరిగింది. అసలు ఈ దేశ చరిత్రలో మా డబ్బులు తినేస్తుంది అంటే యాజమాన్యం అంటే ప్రభుత్వం ఉద్యోగులు ఒక పార్ట్ ఉన్నప్పటికీ మా డబ్బులు మొత్తం మిస్యూజ్ అయిపోతున్నాయి అని గత ప్రభుత్వంలో ఆ గవర్నర్ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అటువంటి అరాచక పాలన జరగటం వల్లనే వాళ్ళకి 11 సీట్లు రావటం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈ రోజు సంక్రాంతి కానుకగా రిలీజ్ చేసిన 6,700 కోట్లు ఒకసారి మీరు చూసుకుంటే అనేక సెక్టర్స్, ఆల్ the dimensions ని కవర్ చేసుకుంటూ ఎవరైతే ఎక్కువ ఇంపాక్ట్ ఉండిద్ది, ఎవరికైతే అర్జెంట్ ఆక్సిజన్ అవసరం ఉందో వాళ్ళందరికీ ఇమ్మీడియట్ గా ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఒకసారి చూసుకుంటే కాంట్రాక్టర్లు, స్టూడెంట్స్ కూడా 6.5 లక్షల స్టూడెంట్స్ కి లబ్ధి కలిగేలాగా 788 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. అదే కాక యాజమాన్యాలకు కూడా కొద్దిగా ప్రభుత్వం నుంచి రిక్వెస్ట్ చేయడం జరిగింది, మీరు కొద్దిగా స్ట్రెంగ్తన్ చేయకండి, అలాగే కేవలం ఫీజు రియంబర్స్మెంట్ ని అడ్డు పెట్టుకొని సర్టిఫికెట్లు ఆపకుండా, ఎందుకంటే ఫీజు కట్టలేదని లేకపోతే మీ పర్సనల్ అమౌంట్ కట్టి రియంబర్స్మెంట్ డబ్బులు వచ్చిన తర్వాత తీసుకోమని యాజమాన్యాలు చెప్తా ఉంటాయి జనరల్ గా. కానీ వాటిని కూడా క్లాస్ లో తీసుకోకుండా మీరు ఫీజు రియంబర్స్మెంట్ బ్యాలెన్స్ ఉన్న ఆ యొక్క స్టూడెంట్ కి సర్టిఫికెట్లు ఇవ్వండి అని చర్చించి వాళ్ళతో మాట్లాడటం జరిగింది. ఎందుకంటే ఇది తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ ని మీకు తెలియజేస్తా ఉంది. రాష్ట్ర ప్రజలు ఒకసారి గమనించాలి దీని గురించి. డబ్బులు ఇవ్వటమే కాక మిగతా డబ్బుల గురించి ఎంతో బాధ్యతారహితంగా ఉండి వీళ్ళకి సర్టిఫికెట్లు అవసరం, ప్రభుత్వం మీకు గ్యారంటీ ఇస్తుంది, దయచేసి పేదవారికి కానీ పేద పిల్లలకు కానీ మీరు సర్టిఫికెట్లు ఆపవద్దు, రానున్న రోజుల్లో ఈ బిల్స్ కూడా వస్తాయని ఒక కాన్ఫిడెన్స్ కలిగించడానికి ఈరోజు 788 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం తీసుకున్న పాలసీ ప్రకారంగా అమరావతి రైతుల్ని ఎంతో వేధించడం జరిగింది. వాళ్ళని కూడా అమరావతి రైతులు మరియు గన్నవరం ఎయిర్పోర్ట్ రైతులకు కూడా ఊరటగా ఇప్పుడు 241 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఎన్టీఆర్ వైద్య సేవకి మరియు మెడిసిన్స్ కి 500 కోట్ల రూపాయల దాకా రిలీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ ఒకసారి చూసుకుంటే ప్రభుత్వం యొక్క కమిట్మెంట్, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత 6 నెలలుగా ప్రతి సెక్టర్ మీద వర్క్ చేసి ఈ రోజు ఒకసారి మీరు సెక్రటరియట్ నుంచి న్యూస్ కూడా తెప్పించుకుంటే 11, 12ంటికి సెక్రటరియట్ ఆఫీస్ లో వచ్చిన చంద్రబాబు నాయుడు గారు 11, 12 దాకా ఆయన పర్సనల్ సిబ్బందితో కానీ సీఎంఓలో కానీ మీరు చూసుకుంటే వర్క్ చేసి మా కమిట్మెంట్ ఇది, ప్రజలకి మేము మంచి చేయాలనుకుంటాము, ఆల్ సెక్టర్స్ ని మేము బాగుండాలనుకుంటున్నాను.
Okay okay అండి. Yeah okay okay
అలాగే సార్ ఇంకొక చిన్న పాయింట్, సంక్రాంతికి ఇప్పుడు మీరు చూసుకుంటే జనాలు వస్తా ఉన్నారు.
yeah
ఇందాక అన్నగారు చెప్పారు, రామారావు గారు, బయట ఉద్యోగం చేసే వాళ్ళు వచ్చారని. అదే బయట ఉద్యోగం చేసే వాళ్ళ గురించి మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒకసారి చూసుకుంటే కేటీఆర్ గారు చెప్పారు, మీరు బస్సు ఎక్కితే ఆ bus smooth గా వెళ్తుందంటే అది తెలంగాణ, గుంటలు వచ్చాయంటే ఆంధ్ర అని.
okay okay చూద్దాం ఇప్పుడు వీళ్ళు రిటర్న్ వెళ్ళినప్పుడు ఎలాంటి కితాబు ఇస్తారో చూద్దాం. ఎందుకంటే గతంలో కూడా సంక్రాంతికి వచ్చి వెళ్ళేటప్పుడు వాళ్ళు కితాబు ఇచ్చిపోయారు, రోడ్లు బాగలేవు, మేము చాలా ఇబ్బందులు పడ్డామని చెప్పేసి వెళ్ళి మా ఫ్రెండ్ చెప్పాడని చెప్పేసి కేటీఆర్ చెప్పారు.
అదే
ఇంకా ఇప్పుడే కదా పండగకు వచ్చింది, రిటర్న్ వెళ్ళే టైంలో వాళ్ళు ఏం చెప్తారో చూద్దాము.
అవును.
ఒక్కసారి మస్తాన్ రావు గారు, ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో